Bharatiya Janata party రాష్ట్ర ఉపాధ్యక్షులుగా రాయదుర్గం మాజీ శాసనసభ్యులు కాపు రామచంద్రారెడ్డి నియమితులయ్యారు. ఈ మేరకు శుక్రవారం సాయంత్రం బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ రాష్ట్ర నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. ఇందులో రామచంద్రారెడ్డికి కీలక ఉపాధ్యక్ష పదవి వరించింది. వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున రాయదుర్గం ఎమ్మెల్యేగా మూడు పర్యాయాలు ఆయన పనిచేశారు. అయితే గత ఎన్నికల్లో టికెట్ నిరాకరించడంతో వైసీపీ గుడ్ బై చెప్పి బీజేపీలో చేరిన విషయం తెలిసిందే. హర్ ఘర్ తిరంగ సహా వివిధ కార్యక్రమాలను భుజాన వేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో ఆయన విస్తృతంగా పర్యటించి విజయవంతం చేశారు. ఈ నేపథ్యంలో ఆయనకు పార్టీలో రాష్ట్ర ఉపాధ్యక్ష పదవి ఇవ్వడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది.
Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.